ఇంకా మంచి సర్వీస్ చేయాలా, సేవ చేయాలా. రైట్ రైట్ శతమాన పుట్టినరోజు కూడా ఒకటి. రైట్ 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 ఇంకా రైట్ ఇంకా సాయిబాబా మళ్ళీ వస్తారు.
ముందుకు రావాల్సి ఉంటే ఫుడ్ ప్రేమాలయం రైట్ ముందుకు రా తమ్ముడు.
రైట్ రైట్
టెంకాయలు ముందర
అంటే ఉండు ఉండు ఒకటి. రైట్
ఇటు చూడు మామ.
ఇప్పుడు కూడా పెట్టాలా?
అటు
అన్న నువ్వు ఒక్కరో పక్కకు రా.
అన్న అన్న రైట్ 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 దా దా శంకర్ అటు పడి పెట్టిన.
చూడు మామ ఇట.
రైట్ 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 దా దా రైట్ రైట్ చికెన్ తింటారా అన్న? రైట్ మళ్ళీ పెడతాం నాన్న, మళ్ళీ పెడతాం.
ఇంటికి పక్కన గేట్ లేదా? పక్కన గేటు
చికెన్ ఏదనా ఏదనా మిర్చికి సంబంధం లేదు.
టెంకాయలు లేవడా?
కొద్ది కలరేస్ కావాలన్నా, కొద్ది కలరేస్ ఏమన్నా కావాలన్నా?
నువ్వు వస్తాను, ఆడ వస్తాను.
ఈ సంగటి హోటల్ అంటే ఫేమస్ నా. సంగటి హోటల్, కడ్డీల అంగడి ఫేమస్.
వంటలు కూడా వాళ్ళు కూడా
ఇట్లా వచ్చాను నా వైట్ రైస్ పడి.
చెప్తా పెద్ద ఉండు ఉండు పోదు.
పుట్టినరోజు ఒకరు, పెట్టేది ఒకరు.
అలాగే అడుగు.
నాయకుడు పెట్టాడు.
నమస్కారం. ఈరోజు మన పదహైదో డివిజన్ ఇన్ఛార్జ్ అయిన కొండా సుబ్బయ్య అన్నకు నలభై రెండు సంవత్సరములు పూర్తి అవు సందర్భముగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఒక చిన్న కార్యక్రమం ఇక్కడ జరగడం చేయడం జరిగింది. అందులో వృద్ధులకు, అనాథులకు అన్నదానం చేయడం జరిగింది. ఇలాగే ఈయన ప్రతి సంవత్సరం జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాము. ఆయన టీడీపీకి ఎనలేని సేవ చేసిన ఒక నాయకుడు. ఆయన ఇలాగే ఉన్నత స్థాయిలకు చేరుకోవాలని మేము మా సహ కార్యకర్తలు, నాయకులందరం కోరుకుంటున్నాము. ఆయన ఉన్నత స్థాయికి చేరుకొని ఇంకా పై పదవులకు పోవాలని చెప్పేసి మేము ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటున్నాము.
అందరికీ అందరికీ నమస్కారాలు. ఈరోజు మా అన్న కొండా సుబ్బయ్య అన్న పదహైదు డివిజన్ ఇన్ఛార్జ్, కడప నగర ఉపాధ్యక్షులు, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము కొండా సుబ్బయ్య గారికి ఈ ప్రేమాలయ నిరాశ్రయులైన వసతి గృహంలో అన్నదాన కార్యక్రమము చేయడం జరిగింది. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి మా అన్నకు ఆయురారోగ్యాలు ఉండాలని, సుబ్బయ్యన్నకు తెలుగుదేశం పార్టీలో మంచి పదోన్నతి రావాలని మేమంతా కోరుకుంటున్నాము. అలాగే కడప ప్రజలు కూడా సుబ్బయ్యన్నకు చాలా మంది ఉదయం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. టీడీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ మహిళా నాయకులు కానీ అందరూ కూడా అన్నకు పద నుంచి ఉదయం నుంచి శుభాకాంక్షలు చెప్తున్నారు. ఈరోజు మేము ఈ కార్యక్రమం ఈడ ఒక అనాథ ఆయన అందరితో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అన్నకు అందరూ కూడా దీవెనలు ఇచ్చారు. నా ఫ్యూచర్లో కూడా అన్నకు మరిన్ని పదవులు కడపలో రావాలని మేమంతా కోరుకుంటున్నాం.